అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవైవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజగ్రహం యొక్క గ్రహస్థితి వలన అధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఆలోచించుట, విచారం, చిక్కులు, చికాకులు, కలహాలు మరియు ఎక్కువగా డబ్బు ఖర్చు చేయుట, మీరు చేస్తున్నటువంటి యొక్క ఉద్యోగంలో కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరక మనశ్శాంతి లేకుండా ఉంటారు. దాని వలన గృహంలో కలహాలు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. కావున ఈరోజు గ్రహ బలం గురించి నాగదేవతకు ఆవుపాలతో అభిషేకం చేసి ఆ యొక్క అభిషేకం చేసినటువంటి మృత్తికను మీరు ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. ఓం నాగాయ శివమణిభూషణాయ అతి బల పరాక్రమాయ తక్షకాయ మమ సత్కార్యం సఫలం కురు అనేటువంటి యొక్క మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపం చేయండి. మంచి ఫలితాలను పొందండి. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్ర శుక్రగ్రహముల యొక్క గ్రహానుకూలం వలన వాహన లాభం మరియు స్థలం కొనుగోలు చేసేటువంటి గ్రహస్థితి ఉంది. గృహ సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయుట, మిత్రుల కలయిక, బంధువర్గం వలన లాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో లాభాలు, సుఖమైనటువంటి యొక్క భోజనం, వ్యవహారములో అనుకూలత, ధనప్రాప్తి, శుభకార్యములు చేసేటువంటి యొక్క గ్రహస్థితి కలదు. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి, సినీ రాజకీయ రంగం వారికి, చిరు వ్యాపారులకు మంచి లాభాలు కలిగి శుభగ్రహ గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధగ్రహం మరియు చంద్రుని యొక్క గ్రహ విశేషము చేత బంధువర్గం వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి ఏర్పడగలవు. ఎక్కువగా అవమానాలు, అపవాదులు కలిగేటువంటి గ్రహచార స్థితి ఉంది. అనుకోని విధంగా ధన నష్టం అనేది కలుగుతుంది. షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు అధికంగా నష్టం అనేది కలుగుతుంది. మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో సహవ్యాపారుల చేత కొద్దిగా ఇబ్బందులు కలిగి ధన రాబడికి సంబంధించిన ఆటంకాలు ఏర్పడగలవు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా కోపం కలిగించుకొని చికాకులు పడుతూ ఉంటారు. మరి కావున ఈరోజు గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, విష్ణుమూర్తి ఆలయంలో ఉదయం ఆవు నెయ్యితో దీపారాధన చేసి పెసర్లు, ఆకుపచ్చని వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి శుభమైనటువంటి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి రాహు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన శత్రుమూలకముగా ఇబ్బందులు అనేటివి కలుగుతూ ఉంటాయి.
చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన మానసికంగా ఎక్కువగా విచారం అనేది కలుగుతుంది. అనుకున్న పని ఆలస్యం కాగలదు. షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైనటువంటి నష్టాలు కలుగుతాయి. నూతన వ్యాపారములు చేయుట వలన నష్టాలు అనేటివి రాగలవు. ఎక్కువగా ఎవరి విషయంలో కూడా తలదూర్చకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉండటం వలన శరీర నీరసం కలిగి జ్వర బాధలు ఇత్యాది యొక్క సమస్యలు మిమ్మలను పీడించగలవు. మరి దోష నివారణ గురించి ఈరోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల చంద్రగ్రహానికి పెరుగుతో అభిషేకం చేసి లేదా అర్చన చేసి బియ్యం, ఆకుకూరలు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఈరోజు సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. ఈరోజు ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి అనుకున్న పని నెరవేరగలదు. కొద్దిగా చికాకులు కూడా కలుగుతూ ఉంటాయి. అనుకోని విధంగా కొద్దిగా శరీర నీరసం అనేది ఏర్పడుతుంది. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ భూ వ్యవహారముల యందు మీకు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవహారంలో కానీ కోర్టు ఇత్యాది భూ వ్యవహారముల యందు మంచి తీర్పు అనేది రాగలదు. బంధులాభం, మిత్రుల కలయిక, మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. అన్ని వృత్తుల వారు, అన్ని రంగముల వారు శుభగ్రహ స్థితి వలన సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ధనప్రాప్తి కలిగి ఉంటుంది. మీరు చేసే పనిలో కానీ, వృత్తిలో కానీ, వ్యవహార వ్యాపారములో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలగగలవు. ప్రతిరోజు మీరు చేస్తున్నటువంటి షేర్ మార్కెట్ వ్యవహారంలో అత్యంత లాభాలు కలిగి ఉంటాయి. గ్రహచార గోచార బలం బాగుగా ఉండటం వలన శుభ పరిమాణాలు కలగగలవు. నూతన వస్తువులు కొనుగోలు చేయుట, మిత్రలాభం, బంధులాభం కలిగి అందరితో కలిసిమెలిసి ఉంటూ సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశికి శుక్రుడు అధిపతి కావున ఈ గ్రహం అనుకూలంగా ఉండటం వలన ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ విజయం అనేది సాధిస్తారు. గృహంలో వివాహాది శుభకార్యాలు జరిపించగలడు. గోచారం బావుగా లేకపోతే వజ్రం అనేది ధరించాలి. మంచి ముత్యాన్ని కూడా ధరించవచ్చు. ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. కావున ఈరోజు వీరికి ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి మంచి తేజస్సుతోటి మంచి విలువతోటి ఉంటారు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. షేర్ మార్కెట్లో కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఏ పని చేసినా అని ఆ యొక్క పనిలో ఆటంకాలు అన్నీ తొలగిపోయి దైవ బలం వలన మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. దైవ కార్యంలో పాల్గొనటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి భూ వ్యవహారం వలన కొద్దిగా గ్రహస్థితి బావుగా లేనందున అధికమైనటువంటి యొక్క నష్టం అనేది కలుగుతుంది. మీరు అనుకున్నటువంటి యొక్క ఫలితాలు రాక కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి అధికమైనటువంటి యొక్క కోపంతో ఆన ఆందోళనతో ఉంటారు. భయం అనేది ఎక్కువగా ఉంటుంది. చిన్న విషయానికే భయపడిపోతూ ఉంటారు. కావున గ్రహచార స్థితి అనుకూలం గురించి ఈరోజు నవగ్రహాల దేవాలయంలో ఆవు నెయ్యితోటి దీపారాధన చేసి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి గోమాతకి బియ్యం, నెయ్యి, పాలు కలిపినటువంటి యొక్క పదార్థం తినిపించడం వలన మంచి ఫలితాలు అనేటివి ఈరోజు మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార విశేషము చేత అనుకున్నటువంటి పనులు సకాలంలో కాగలవు. దూరం ప్రయాణాలు ఈరోజు ఎక్కువగా చేయకూడదు. మధ్యాహ్నం పన్నెండు నుండి ఒంటి గంట లోపల ఎవరొచ్చినా కానీ వారికి భోజనం పెట్టి లేదా ఏదైనా అక్కడ వస్తువు ఇచ్చేసి వారిని పంపించాలి. ఈ విధంగా చేయడం వలన మంచి ఫలితం అనేది ఈరోజు మీకు కలుగుతుంది. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ధనం విషయంలో కానీ వ్యవహార విషయంలో కానీ కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో ఆటంకాలు ఏర్పడగలవు. మరి కావున ఈరోజు ఉదయం శివునికి ఆవు పాలతోటి అభిషేకం చేయించి ఆవు నెయ్యితోటి దీపారాధన చేసి కొద్దిగా బెల్లం, మినపప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అతి శుభప్రదమైనటువంటి ఒక రోజు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. వీరికి గురుగ్రహం యొక్క శుభ సంచారం వలన ఇంటికి కావలసినటువంటి ఒక వస్తువులు కొనుగోలు చేయగలరు. ఎక్కువగా దైవికమైనటువంటి పూజలో పాల్గొంటారు. ఎవరి విషయాల్లోకి వెళ్లకుండా ఉండాలి. ఈరోజు వ్యాపారం చేయడం వలన భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ సుఖమైనటువంటి ఒక ఫలితాలు, శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.